ది ఏంజిల్ ఆర్గానిక్స్ డాంకీ మిల్స్ తో సోప్స్ చేస్తాము అన్ని ఆర్గానిక్ హ్యాండ్ మేడ్ సోప్స్ ఆర్ అవైలబుల్ దే ఆర్ యాంటీ ఏజింగ్ అండ్ డ్రింకిల్ ఫ్రీ సోప్స్ డిఫరెంట్ ఫ్లేవర్స్ లో కూడా దొరుకుతాయి క్యాష్ ఆన్ డెలివరీస్ ఆల్సో అవైలబుల్

అదృష్ట నాయకులు ఎక్కడ కూడా మనం చొల్కడం మన అదృష్టం మనకి ఎంపీ అక్కడ మనకు చొరకడం మన అందరం

కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు కానీ లేకపోతే మన నాయకులు ఎట్లా పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రం మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం వాళ్ళు ఓడిపోయింది ఓడిపోయిన వాళ్ళు పోయి ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తుంది